బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారీ విజయాన్ని సాధించిన తర్వాత షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు మొదలవ్వడం, ఆందోళనల కారణంగా షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి ప్రాణ రక్షణ కోసం పొరుగు దేశానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. హసీనా ప్రభుత్వ పతనం వెనుక లండన్ వేదికగా భారీ కుట్ర జరిగింది అన్న వార్తలొచ్చాయి. తాజాగా అక్కడి పరిణామాలు ప్రపంచ దేశాలకు ఏం సంకేతాలను ఇస్తున్నాయి? చైనా కుట్రలో నలిగిపోయిన పాకిస్తాన్ పరిస్థితిని బంగ్లాదేశ్ కూడా ఎదుర్కొనుందా? చైనా కుట్రలకు బంగ్లా బలి కావాల్సిందేనా? భారత్ను అస్థిరపరిచే కుట్రలు ప్రారంభమయ్యాయా?
ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కల్పనకు వ్యతిరేకంగా యూనివర్సిటీ విద్యార్థులు నిరసనలకు దిగారు. క్రమంగా ఈ నిరసనలు హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారాయి. ప్రధాని రాజీనామాను డిమాండ్ చేస్తూ హింసాత్మక ఘటనలు చెలరేగాయి. నిరసనల వెనుక జమాతే ఇస్లామీ బంగ్లాదేశీ విద్యార్థి విభాగం, ఇస్లామీ ఛత్ర శిబిర్ ఉన్నట్లు బంగ్లాదేశ్ ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి. ఈ రెండు విద్యార్థి సంఘాలు విద్యార్థుల్ని రెచ్చగొట్టారని, పాకిస్తాన్, చైనాల పట్ల సానుకూలంగా వ్యవహరించే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ఈ విద్యార్థి సంఘాలు కుట్రలో భాగస్వామ్యమైనట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. బంగ్లాదేశ్లో ఆందోళనల కోసం ఇస్లామీ ఛత్ర శిబిర్ ఎప్పటినుంచో ప్రణాళికలు రూపొందించి వారికి పాకిస్తాన్లో పనిచేస్తున్న చైనా సంస్థలు నిధులు సమకూర్చినట్లు ఆరోపణలు వచ్చాయి. బంగ్లాదేశ్లో హింసకు ముందే షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సుమారు ఐదు వందలకు పైగా ట్వీట్లు చేశాయి. దీంతో నిఘా వర్గాలు చేస్తున్న ఆరోపణలకు మరింత బలం చేకూరినట్లయింది. బంగ్లాదేశ్ నిరసనలతో అట్టుడిగిపోతుండగానే షేక్ హసీనా దేశాన్ని విడిచిపెట్టి వెళ్లింది. దీంతో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఉద్యమాన్ని నడిపించిన విద్యార్థులే బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని యూనస్కు అప్పగించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల కోరిక మేరకు తాత్కాలికంగా ఏర్పడిన ప్రభుత్వానికి నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనస్ నేతృత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం అక్కడి పార్లమెంటును రద్దు చేశారు. మళ్లీ ఎన్నికలు జరిగే వరకు ప్రభుత్వాన్ని యూనస్ నడిపించనున్నారు. దాంతోపాటు బంగ్లాదేశ్ సైన్యంలో మేజర్ జనరల్ గా ఉన్న జియావుల్ అహ్సాన్ మీద కూడా వేటు పడింది. అలాగే లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ సైఫుల్ అలాంను విదేశాంగ మంత్రిత్వ శాఖకు కేటాయించారు. మరికొందరు లెఫ్టినెంట్ జనరళ్లను వారి స్థానాల నుంచి తప్పించారు. ఇక్కడి వరకు బాగానే ఉన్న షేక్ హసీనా తీసుకున్న కొన్ని నిర్ణయాలను యూనస్ ప్రభుత్వం మారుస్తోంది. షేక్ హసీనా ప్రభుత్వం అన్సరుల్లా బంగ్లా సంస్థ ఏబీటీపై రెండు వేల పదిహేనులో నిషేధాన్ని విధించింది. తీవ్రవాదాన్ని ప్రచారం చేసినందుకు అన్సరుల్లా బంగ్లా సంస్థను నిషేధించారు. ఈ సంస్థకు బంగ్లాదేశ్లోని జమాత్ ఈ ఇస్లామీతో సంబంధం ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేను మధ్య ఈ సంస్థ నాస్తికులను హతమార్చింది. అహ్మద్ రాజీబ్ హైదర్ అనే నాస్తిక బ్లాగర్ను ఫిబ్రవరి పదిహేను రెండు వేల పదమూడులో ఏబీటీ చీఫ్ ముఫ్తీ జాషుముద్దీన్ రహమానీ హత్య చేయగా అతన్ని అదే ఏడాది బంగ్లా పోలీసులు అరెస్ట్ చేశారు. రెండు వేల పదమూడులో అరెస్ట్ అయినప్పటి నుంచి రహమానీ జైల్లోనే ఉన్నాడు. మిలిటెంట్లు, టెర్రరిస్టులు లేని దేశంగా బంగ్లాదేశ్ను కాపాడేందుకు ప్రభుత్వం ఏమైనా చేసేందుకు వెనుకాడదని నాటి హోంమంత్రి వెల్లడించారు. పాకిస్తాన్ మాదిరి మరో స్థావరంగా బంగ్లాదేశ్ను ఏర్పాటు చేసుకోవాలనుకున్న ఉగ్రవాదులకు షేక్ హసీనా ప్రభుత్వం ఏమాత్రం సహకరించలేదు. ఎన్నోసార్లు ఆమెపై హత్యా ప్రయత్నాలు జరిగినా, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసినా దేశ భవిష్యత్తు కోసం ఎక్కడా వెనుకడుగు వేయలేదు.
షేక్ హసీనా దేశాన్ని విడిచిపెట్టడం, దాని వెనుక పాక్, చైనా కుట్రలు ఉన్నాయన్న ఆరోపణలు వినిపించాయి. తాజా పరిస్థితులు చూస్తే బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని ప్రభుత్వం అల్ ఖైదా ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అన్సరుల్లా బంగ్లా టీం చీఫ్ ముఫ్తీ జాషిముద్దీన్ రహమానీని కాసింపూర్ జైలు నుంచి విడుదల చేసింది. రహమానీపై నమోదైన అన్ని కేసుల్లోనూ బెయిల్ రావడంతో ఆయన విడుదల చేసినట్లు కాసింపూర్ జైలు సూపరింటెండెంట్ సుబ్రత్ కుమార్ తెలిపారు. రహమానీ విడుదలపై ప్రాసిక్యూషన్ లాయర్లతో పాటు ఉగ్రవాద నిరోధక అధికారులు ఆందోళన వ్యక్తం చేశారు. అతని విడుదలతో ఉగ్రవాద బెదిరింపులు పెరుగుతాయని, ఉగ్రవాద నిరోధక చట్టం కింద నమోదైన కేసుల విచారణలో అడ్డంకులు ఏర్పడతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రహమానీ విడుదలపై ఉగ్రవాద నిరోధక పరివర్తన క్రైమ్ విభాగం చీఫ్ ఎండి అసదుజ్జమాన్ స్పందించారు. ఇది భద్రతా సంస్థలకు ఆందోళన కలిగించే అంశమన్నారు. అయితే రహమానీని ఓ కంట కనిపెట్టి ఉంటామని, తమ పర్యవేక్షణలోనే ఉంటాడని చెప్పుకొచ్చారు. ముఫ్తీ జాషిముద్దీన్ రహమానీ విడుదలపై భారత్ అప్రమత్తంగా ఉంది. ఇందుకు కారణం బంగ్లాదేశ్లో ఈ సంస్థ పురుడు పోసుకున్న రెండు వేల పదిహేడులో ఐదుగురు ఉగ్రవాదుల్ని ఏబిడికి చెందిన వారిని అస్సాంలో భారత బలగాలు గుర్తించి అరెస్ట్ చేశారు. రెండేళ్ల క్రితం ఇదే సంస్థకు చెందిన మరో ఇద్దరు ఉగ్రవాదుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఉగ్రవాద నిరోధక ఆపరేషన్లో భాగంగా ఇద్దరు ఇమాములను అస్సాంలోని గోల్పారా పోలీసులు అరెస్ట్ చేశారు. గంటల తరబడి ప్రశ్నించిన తర్వాత జలాలుద్దీన్ షేక్, అబ్దుస్ సుబాన్లను జైలుకు పంపించారు. ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లను సోదాలు చేయగా అల్ ఖైదా భారత ఉపఖండం, జిహాదీ సాహిత్యం, పోస్టర్, పుస్తకాలను స్వాధీనం చేసుకున్నారు. అన్సరుల్లా బంగ్లా టీంతో వీరి సంబంధాలు కలిగి ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. బంగ్లాదేశ్ వలసదారుల జిహాదీ మాడ్యూళ్లను పోలీసులు ఛేదించారని అప్పట్లో అస్సాం ముఖ్యమంత్రి వెల్లడించారు. అన్సరుల్లా బంగ్లా టీం అత్యంత చురుగ్గా పనిచేస్తోందని తెలిపారు. రెహమానీ విడుదలతో అన్సరుల్లా బంగ్లా టీం భారత్లో తన కార్యకలాపాలను పెంచుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఓవైపు నుంచి పాకిస్తాన్, మరోవైపు నుంచి చైనా భారత్ను ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. ఇప్పుడు పక్కలో బల్లెంలా బంగ్లాదేశ్ సైతం తయారవుతున్నట్టే కనిపిస్తోంది. పాకిస్తాన్కు అవసరానికి మించి సహాయం చేసింది చైనా. దాని ప్రధాన ఉద్దేశం భారత్ను అస్థిరపరచడమే. చైనా నిధులివ్వడంతో డ్రాగన్ కంట్రీ చెప్పిందల్లా చేస్తూ పోయింది పాకిస్తాన్. దివాలా తీసే పరిస్థితికి వచ్చినా పాకిస్తాన్ మాత్రం మారలేదు. అంతటితో ఆగకుండా చైనాతో కలిసి బంగ్లాదేశ్ను నాశనం చేసేందుకు తెరలేపింది. అక్కడి ప్రభుత్వాన్ని కూల్చడమే కాకుండా ఉగ్రవాదం పెంపొందేలా నిర్ణయాలు తీసుకునేట్లు చేస్తోంది. తాజాగా రహమానీ విడుదల అందుకు సంకేతమంటున్నారు అంతర్జాతీయ నిపుణులు. బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభం భారత్కు తలనొప్పిగా మారింది. కొన్నేళ్లుగా షేక్ హసీనా ప్రభుత్వంతో కలిసి ఈశాన్య రాష్ట్రాల్లో అభివృద్ధిని కొనసాగిస్తున్న భారత్కు కొత్త చిక్కులు వచ్చాయి. హసీనా ప్రభుత్వం కూలిపోవడం ఒక సమస్య అయితే, భారత్కి వ్యతిరేకంగా పావులు కదిపే వ్యక్తి గద్దెనెక్కడం చైనాకు వరంగా మారింది. పాకిస్తాన్ కాకుండా రహమానీ మాటున బంగ్లాదేశ్లోనూ ఉగ్ర స్థావరాలు ఏర్పాటు చేసుకోవాలని టెర్రరిస్టు సంస్థలు భావిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే బంగ్లా ప్రభుత్వం రహమానీని విడుదల చేసింది. ఇప్పటికే సరిహద్దు దేశాలతో సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటే, అనుకూలంగా ఉన్న ఏకైక దేశంలోనూ ప్రభుత్వం కూలిపోవడంతో అనేక కొత్త సవాళ్లు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఈ క్రమంలో భారత విదేశాంగ విధానంలో కొత్త వ్యూహాలు రచించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది.
కొన్నేళ్లుగా మన పొరుగు దేశాలైన శ్రీలంక, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లలో అనిశ్చిత పరిస్థితులు తలెత్తాయి. ఇప్పటికే సరిహద్దు దేశాలైన చైనా, పాకిస్తాన్లతో భారత్కు వైరం కొనసాగుతోంది. ఆఫ్ఘనిస్తాన్లో భారత్కు అనుకూలమైన ప్రభుత్వం కూలిపోయి తాలిబన్లు అధికారాన్ని చేపట్టారు. మరోవైపు శ్రీలంకలోనూ చైనా ప్రాబల్యం పెరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటీవల మాల్దీవులతోనూ భారత్కు విభేదాలు తలెత్తాయి. తాజాగా బంగ్లాదేశ్లోనూ వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడటం, ఉగ్రవాదులకు అండగా నిలబడటం భారత్ను ఇబ్బంది పెట్టే విషయమే. చూడాలి, బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్ అవుతుందా, లేకుంటే డ్రాగన్ కుట్రల్ని పసిగడుతుందా?